హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మీకోసం ప్రియా నీ దాన్ని స్పెషల్ ఎపిసోడ్ ఇంకోటి తెచ్చేసానండోయ్. నువ్వు నేను ఓ అందమైన జీవితం చూడండి, మిస్ అవ్వకుండా. దూరంగా ఎక్కడి నుంచో చల్లగాలి, ఆ గాలి మేఘాలను కూడా మోసుకొచ్చింది కాబోలు. ఆకాశం అక్కడక్కడ మబ్బులు పట్టే ఉంది. గార్డెన్ మొత్తం నీటితో నిండిపోతే చెట్లు వర్షంలో స్నానం చేశాయన్నట్టుగా వాటి ఆకుల మీద అక్కడక్కడ నీటి బిందువులున్నాయి. వాన వెలిసిందన్న దానికి గుర్తుగా శరీరం పులకించిపోయే చల్లదనం అక్కడంతా వ్యాపించి ఉంది. బాల్కనీలో కుర్చీలో కూర్చొని కాళ్ళు టీపాయ్ మీద పెట్టుకుని కళ్ళు మూసుకుని ఉన్నాడు రిషి. ఇంకా సూర్యోదయం కాలేదనేమో. ఆ సూర్యుని రాక కోసం పక్షులు కిలకిలా అరుస్తున్నాయి. లోపల వశిష్ఠతో పాటు నిద్రపోతున్న అవనికి మెలకువ వచ్చింది. చేత్తోనే అటు ఇటు తడిమి పతిజాడ కానరాక బద్ధకంగా కళ్ళు తెరిచింది. మూసుకుపోతున్న కళ్ళను మరోసారి నలుపుకొని అరచేతులు మూసుకుని చూసుకుని లేచి కూర్చుంది అవని. ఆవలింత వస్తుంటే తాపీగా ఆవలించేసి ముద్దుగా నిద్రపోతున్న తన కొడుకు వైపు చూసి చెంప మీద ముద్దు పెట్టుకుని కిందకు దిగింది అవని. ఎక్కడికి వెళ్ళి ఉంటారు అయ్యగారు అనుకుంటూనే గొంతు తడి ఆరిపోతున్నట్టు అనిపిస్తుంటే కాసిన్ని నీళ్లు తాగింది. చిందరవందరగా ఉన్న జుత్తు సరిచేసుకుంటూ కిటికీ కట్టెను తొలగించి బయటకు చూసింది. రాత్రి వర్షం పడిందని ఆమెకు అప్పుడు అర్థమైంది. వారగా వేసుకున్న బాల్కనీ తలుపు తెరిచి బాల్కనీలోకి వచ్చింది అవని. పొడవాటి కాళ్ళు కనిపించగానే నవ్వుకుంటూ తల తిప్పి చూసింది అవని. రిషి కూర్చొని నిద్రపోతున్నట్టున్నాడు. ఇంకా నవ్వుకుంది ఆమె అతన్ని చూసి. అతని చెంప మీద చేయి వేయబోయి కూడా ఆమె ఆగిపోయింది. మరలా సన్నటి గాలి మరికొద్ది మేఘాలను మోసుకొచ్చింది. ఇంకా లాక్కురావడానికి అక్కడి నుంచి మాయమైంది. మళ్ళీ సన్నటి జల్లు కురవడం మొదలైంది. రెండు చేతులు కట్టుకుని ఎత్తైన చెట్లను గమనిస్తూ అలా ఉండిపోయింది కాసేపు. వానజల్లు మధ్యస్థంగా పడుతోంది. రెండు చేతులు చాచింది. ఒక్కసారిగా చల్లదనం చేతికి తాకింది అవనికి. చూరు నుంచి పడుతున్న నీటిదారులు టప్ టప్ మని శబ్దం చేస్తున్నాయి. వాటితో పాటు పక్షుల అరుపులు. అదొక మ్యూజిక్లా అనిపించింది ఆమెకి. వానతో కాసేపు ఆటలాడి కింద చూడగా మల్లె మొగ్గ కింద రాలిన పూలు, నిషీది ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తున్నాయి. అది చూడగానే ఓ అందమైన అనుభూతి కలిగింది. రైలింగ్ మీద రెండు చేతులు మడిచి ఆమె ముఖాన్ని ముందుకు పెట్టి వానజల్లు ఆమె ముఖం మీద పడుతుంటే ఎంతో హాయిగా అనిపించింది అవనికి. తన కొడుకు లేచాడేమోనని గదిలోకి వెనక్కి చూడగా వాడింకా నిద్రపోతున్నాడు. తను అరగంట నుంచి అక్కడ ఇన్ని చేస్తున్నా మేలుకోరాని రిషిని చూసి, లేపాలి అనుకుంది అవని. అంతలోనే ఓ తుంటరి ఆలోచన కలిగింది. చేతులు వర్షంలో చాపి రెండు దేశిళ్ళు నిండే వరకు అలాగే నీళ్లను పట్టి ఉంచింది. వెంటనే రిషి మొహం మీద నీళ్లు కొట్టింది అవని చేతులతో. అతను ఉలిక్కిపడి లేచాడు. కళ్ళు తెరిచి ఆమెను చూశాడు. అతను పెద్దగా రియాక్ట్ అవ్వకపోవడంతో అవని ఆశ్చర్యంగా చూసింది. అవని నీళ్లు చల్లిందని అతనికి అర్థం అవడానికి ఎక్కువసేపు పట్టలేదు. అతను కళ్ళు చిన్నవి చేసి చూడగానే అక్కడి నుంచి పారిపోవడానికి చూడగా ఆమె చేతిని గబుక్కున పట్టుకున్నాడు రిషి. ఏంటి, కాఫీ కావాలా? ఏమీ తెలియనిట్టే ఓ నవ్వు విసిరింది అవని. ఎడమ చేత్తో ఆమెని గట్టిగా పట్టుకుని కుడి చేత్తో ముఖం మీద నీళ్లు తుడుచుకున్నాడు రిషి. ఆమెను బలంగా తన వైపుకి లాక్కున్నాడు అతను. ఓయ్, ఏమైంది నీకు? ఈ నీళ్ళేంటి? ఆమె భుజం దగ్గర డ్రెస్కి అతని ముఖాన్ని వేసి తుడుచుకున్నాడు రిషి. చల్లగా ఉంది. ఆమె మెడవంపున దగ్గర అతని ముఖం తాకుతుంటే గిలిగింతలు పుట్టాయి అవనికి. నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది, వర్షం పడుతుంది కదా అంటూ దూరం జరగడానికి ప్రయత్నం చేసింది అవని. ఎప్పుడు అతని ఒడిలోకి చేరిపోయిందో ఆమెకే గుర్తులేదు. ఛా అన్నాడు. అవును, కావాలంటే చూడు. అతని గడ్డం పట్టి ముఖాన్ని అటు ఇటు తిప్పి చూపించింది అవని. నిజమే అయితే మరి నన్నంటావే, నాకు బోల్డ్ పని ఉంది, వదిలితే వెళ్తా అని పెదవి విరిచింది అవని. ఆమెతో పాటు పైకి లేచి రైలింగ్ దగ్గరికి తీసుకొచ్చాడు రిషి. వెదర్ బాగుంది కదా, ఒక కప్పు కాఫీ ఉంటే ఇంకా అదుర్సు ఓరగా అతన్నే చూస్తూ చెప్పింది అవని. అతని చెయ్యి ఒక చెయ్యి వర్షంలో పెట్టి నీళ్లు తీసి ఆమె ముఖానికి కొట్టాడు. ఆమె కళ్ళు నోరు వదిలేసి అంతలోనే అర్థమై అరవబోతుంటే ఆమె నోటికి చెయ్యడ్డు పెట్టాడు రిషి. బాబు లేస్తాడు. ఆమె నోటి మీద చెయ్యి తీశాడు అతను. ఎందుకు నీళ్లు కొట్టావు? గొంతు తగ్గించి అడుగుతూ కోపంగా చూసింది అవని. నేనెక్కడ కొట్టాను, వర్షం అంటూ అచ్చు ఆమె చేసినట్టే ఆమె గడ్డం పట్టి ముఖాన్ని తన వైపుకి అటువైపుకి తిప్పి చూపించాడు. అవని ముఖాన్ని గంటు పెట్టుకుంది. ఈ తెలివితేటలకేం తక్కువ లేదు అవని గొనిగింది. అయినా నువ్వేంటోయ్ అదరవు బెదరవు అంది అవని నీళ్లు కొట్టినప్పుడు. ఆల్రెడీ వర్షం పడింది, నాకు తెలుసా విషయం. మహా అయితే గాలికొచ్చి నా మీద నీళ్లు పడ్డాయనుకుంటాను, దానికెందుకు బెదరాలి? నీలాగా ప్రతిదానికి ఓవర్ రియాక్ట్ అవ్వాలేమో అతడు భుజాలు కదిలించి చెప్పాడు. అవని పళ్ళు పటపట్లాడించింది. మరింత కోపంగా చూసింది. నాకు తెలుసు నువ్విలా మారిపోతావని నాకు తెలుసు అవని ముక్కు చీదింది. డ్రామాలాపు. ఆమె భుజం చుట్టూ చెయ్యేసి ఆమె బుగ్గని మరొక చేత్తో పట్టిలాగాడు రిషి.
ఓ పిల్లాడు పుట్టాక పెళ్ళామంటే ఈ మొగుళ్ళు పట్టించుకోరని మా ఇంటి పక్కన బామ్మ ఎప్పుడూ అంటుంటేది. అదే నిజమైంది. ఆమె మాటలకు అదోలా చూశాడు రిషి. వెంటనే ఆమె తల మీద రెండు మొట్టికాయలు వేశాడు ఆ మాటకి. ఇడియట్ తిట్టేసి అతను వెళ్ళిపోతుంటే అతని మోచేతిని చుట్టేసి ఆపేసింది అవని. ఏంటి తప్పించుకుంటున్నావు? నేను చెప్పింది నిజమే కదా? గడుసుగా అడిగింది అవని. నీ మొహం తప్పుకో అన్నాడు రిషి. ఇదిగో ఇదిగో నన్ను విసుక్కుంటున్నావు నువ్వు. ఆమె మాటలకు నిట్టూర్చి బలవంతంగా వదిలించుకుని వెళ్ళాడు రిషి. అతను వెళ్ళగానే లలలలా అనుకుంటూ రాగాలు తీస్తూ బ్రష్ నోట్లో పెట్టింది. అర్జెంటుగా ఒక కాఫీ తాగితే కానీ మనసుకు శాంతి ఉండదు అని మనసులో అనుకుని ఆ పని కానించి ముఖం కడుక్కుని అవని బయటకొచ్చింది. బాబుకి దుప్పటి కప్పింది. చలివేయకుండా వాడికి మొటికలు విరిచింది. ఎటు వెళ్ళాడు ఈ మహానుభావుడు అని విసుక్కొని రిషి కోసం చూసి కొడుకు దగ్గర కూర్చుని మొబైల్ తీసింది. అవని, ఇవాళ నేను నీ దగ్గరికి వస్తా సత్య మెసేజ్ చేసింది. నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో లేను, ఇంతకు ముందన్న ఇంట్లోనే ఉన్నాను, అక్కడికే వచ్చేయ్, డిన్నర్ ఇక్కడే సత్యకి క్లియర్గా చెప్పి మొబైల్ చూసుకుండగానే ఆమెకి కాఫీ అరోమా ముక్కును తాకింది. ఆమె పెదవులు విచ్చుకోగా తల ఏమాత్రం ఎత్తలేదు అవని. ఏయ్ దెయ్యం, ఇదిగో కాఫీ. కాఫీ ట్రే ఆమె దగ్గరికి తీసుకెళ్ళిచ్చాడు రిషి. బాల్కనీలో కూర్చుందాం పదా చాలా మామూలుగా చెప్పి అతన్ని కూడా బలవంతంగా అక్కడే కూర్చోబెట్టి ఇద్దరికి కాఫీ పంపింది అవని. శాంతమ్మ పెట్టిందా అడిగి సిప్పు వేసింది అవని. అతనే సమాధానం చెప్పలేదు. నింగి నేల మధ్య ఉన్న ఆ దారాల వైపు చూస్తున్నాడు. అంటే వర్షపు దారాల వైపు చూస్తున్నాడు. అతను చెప్పకపోయినా అతనే పెట్టి తీసుకొచ్చాడని తెలిసి అవని నవ్వుకుంది ముసిముసిగా. పూర్తిగా ఆస్వాదిస్తూ తాగి కప్పు టేబుల్ మీద పెట్టేసింది. కాస్త ముందుకు వంగి బయటకు చేయి పెట్టడం, నీళ్లు తీసుకుని అతని ముఖం మీద వేసి వేళ్లతో రాయడం, చొక్కా వేయకుండా షో చేస్తావుగా చెప్తా అనుకుంది అవని. ఈసారి నీళ్లు తీసి అతని ఛాతీ మీద చల్లింది అవని. ఆమె చెయ్యి పట్టి ఆపాడు రిషి. ఏం చేస్తున్నావు మెంటల్? అతను ఆమెను చూస్తూ ముఖం చిట్లించాడు. నీ బాడీ సాలిడ్గా ఉంది, అందుకే ఆడుకుంటున్నా అంటూ కనిరెప్పలు టపటపలాడిస్తూ చెప్పింది అవని. సాలిడ్గా ఉంటే ఆడుకోవడంలో తప్పులేదన్నమాట అనగానే అవును అన్నట్టు తలాడించింది గొప్పగా అతన్ని విసిగిస్తున్నందుకు. అవని ముసిముసిగా నవ్వుకుంటూ ముందుకు వంగి చేతిని వర్షంలో పెట్టింది. ఆమె వీపు మీద చల్లగా నీటి దారలు పడి అవి ఆమె డ్రెస్లోకి ఇంకిపోతుంటే ఉలిక్కిపడి కీచుగా అరిచింది. ఆమె పైకి లేచింది. ఏ బల్లి పడిందో అన్న ఫీలింగ్ కలిగింది ఆమెకి. చేత్తో తడుముకొని నీళ్లు అని అర్థమవగానే రిషి వైపు గుర్రుగా చూసింది అవని. సాలిడ్గా ఉంది అచ్చు ఆమెలాగే చెప్పి అతనికి మాత్రమే సొంతమైన ఆ చిరునవ్వు విసిరాడు రిషి. ఆ నవ్వుకే కదా ప్రతిసారి తను అతనితో పదే పదే ప్రేమలో పడిపోయేది.
అవని కోపం పారిపోయింది. నెగ్గనివ్వడు ఈ మనిషి ఆమె అలకగా చెప్పి పక్కన కూర్చుంది. ఈసారి కాస్త వెనక్కి కూర్చుంది, మళ్ళీ ఎక్కడ నీళ్లు పోసేస్తాడేమోనని భయంతో. మాటల్లో గెలుస్తావేమో, చేతల్లో కాదు అని జాలిగా చూస్తూ పెదవి విరిచాడు రిషి. అతని మాటల్లో గూఢార్థం బోధపడి దండం పెట్టేసింది అవని. బాబు లేచినట్టు అరుపులు వినిపిస్తుంటే అవని లోపలికి వెళ్ళి వశిష్ఠని బయటికి తీసుకొచ్చింది. చల్లగాలొస్తుంది చెప్తూ బాబు స్వెటర్ సరిచేసి క్యాప్ వేశాడు రిషి. తండ్రి కనిపించగానే తల్లి దగ్గర నుంచి తండ్రి మీదకి పాకేశాడు బుజ్జిగాడు. అరే బుజ్జిగా, నువ్వు కూడా మీ డాడీలా కన్నింగ్ అవుతున్నావు అని అవని చురక వేసింది ఇద్దరికి. రిషి సన్నగా నవ్వుతూ వశిష్ఠం తీసుకుని పలకరించగానే కిలాకిలా నవ్వులు నవ్వుతూ తండ్రి ముఖాన్ని చిట్టి చేతులతో పట్టుకున్నాడు బుజ్జి వశిష్ఠ. బోల్డన్ని ముద్దులు పెడుతూ తండ్రితో ఆటలాడుతున్నాడు వశిష్ఠ. వాళ్ళిద్దరిని చూసి చిన్నగా నవ్వుకుంది అవని. మరికొద్ది నిమిషాల్లో వాన వెలిసింది. ఆకాశమనే రణరంగంలో మేఘాలతో గొడవపడి ఆ పోటీలో గెలిచి ఆ భానుమూర్తి భూమి కోసం వచ్చేశాడు. ఆ చల్లని ప్రకృతిలో నిలువెచ్చని కిరణాల్లా మరింత ఆహ్లాదంగా ఉన్నాయి వారి మనసులు. ఆ బుజ్జిగాని నవ్వులకు గువ్వల కువకువలు కూడా జతచేరాయి. ఎలా ఉంది ఎపిసోడ్? అంటే నిన్నంటే నిన్న కాదండోయ్, ఇది ఎప్పుడో వర్షాకాలంలో రాశానన్నమాట. అందుకని అలా అప్పుడు టైప్ చేశాను, అది మీకు కనిపిస్తుందన్నమాట. ఇంతకీ మీకు నచ్చిందా ఇలాంటి ఎపిసోడ్స్? బాగున్నాయా? మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో ఇష్టమైన సకుడా అనే స్టోరీ రన్ అవుతుంది. అందులో మెయిన్ లీడ్స్ గగన్, ధరణి ఉంటారు. ఎవరైనా కొత్త వాళ్ళు, తెలియని వాళ్ళు చూస్తుంటే ఒకసారి విజిట్ చేయండి, మీకు చాలా తప్పకుండా నచ్చుతుంది. Thank you.